హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన నార్త్ ఫేసింగ్ individual హౌస్ సేల్కి వచ్చిందండి. Vizianagaram phoolbag కాలనీ ఏరియాలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి 140 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి 4 సంవత్సరాల క్రితం. నార్త్ ఫేసింగ్తో చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. పూర్తిగా పెయింటింగ్సు అలాగే సీలింగ్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయండి. ఈ హౌస్కి 2 బెడ్రూమ్లు అలాగే వాష్రూమ్తో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో మీకు పూజా రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. హౌస్ ప్రైజ్ అయితే చాలా మంచిగా రీజనబుల్గా చెప్తున్నారు. సెట్ బ్యాక్స్ కూడా ఈ హౌస్కి అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి 140 గజాలండి. 37 x 34 plot size. 4 సంవత్సరాల క్రితం ఈ హౌస్ అయితే నార్త్ ఫేసింగ్తో మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. పుట్టి, పెయింటింగ్, సీలింగ్ కూడా చాలా మంచిగా క్వాలిటీగా ఉన్నాయండి. పూజా రూము అలాగే 2 బెడ్రూములతో మంచిగా ఈ హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా సిటీకి దగ్గరలో ఈ హౌస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ హౌస్ ప్రైజ్ వచ్చేసరికి 35 లక్షలు చెప్తున్నారండి. చాలా మంచి ప్రైజ్ అనమాట, రీజనబుల్గా ఉంది. అలాగే ఈ హౌస్ మీద బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తానండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.